Hello friends, welcome to Indu's Creative Corner. ఈ వీడియోలో గోంగూర రొయ్యలు కాంబినేషను ఎలా చేయాలో చూద్దామండి. దీనికోసం ఒక 2 కట్టల గోంగూర తీసుకుని ఒక చిన్న గిన్నెలో కొంచెం ఆయిల్ వేసుకుని గోంగూర అంతా వేసేసి మూత పెట్టి కొంచెం సేపు మగ్గనిచ్చాను. కొంచెం సేపు మగ్గిన తర్వాత ఒక 5 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, లవంగాలు, చెక్క, అల్లం వెల్లుల్లి, కొంచెం జీలకర్ర వేసి మరి కొంచెం సేపు మగ్గబెట్టాను. కొంచెం సేపు మగ్గనిచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని పూర్తిగా చల్లారే వరకు దాన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు వేరే గిన్నెలోకి ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసుకుని ఒక 4 ఉల్లిపాయలు చిన్నగా చేసిన ముక్కలు, చిన్న చిన్నగా తరిగిన ముక్కలు వేసుకొని బాగా వేపుకోవాలి. బాగా ఎర్రగా వేయించుకోవాలి. ఆనియన్స్ బాగా వేగిన తర్వాత అందులో రొయ్యలు, మ్యారినేట్ చేసిన రొయ్యలు, అంటే దానికి ఉప్పు, పసుపు, కారం, కొంచెం కారం కూడా వేసాను. అవి వేసి కొంచెం సేపు వేయించుకోవాలి. కొంచెం సేపు వేయించుకున్న తర్వాత మనము ఈ మిక్సీలోకి ఈ పేస్ట్ని అంతా తీసుకొని చల్లారిన తర్వాత ఆ గోంగూర పేస్ట్ అంతా కూడా మెత్తగా పేస్ట్ చేసుకొని మిక్సీలో దాన్ని ఈ రొయ్యల్లో వేసి కలిపేసుకోవాలి. రొయ్యల్లో వేసి కలిపిన తర్వాత కొంచెం వాటర్ వేసి మూత పెట్టుకోవాలి. మూత పెట్టి కొంచెం సేపు అలా ఉడకనివ్వాలి. కొంచెం సేపు మగ్గిన తర్వాత దాంట్లో మనకి కావలసినంత ఉప్పు పడుతుంది. ఉప్పు చూసుకొని వేసుకోవాలండి. కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇప్పుడు దీనికి తాలింపు పెట్టుకోవాలి. తాలింపు కోసము వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, ఆవాలు, కరివేపాకు ఇవన్నీ వేసుకొని బాగా వేగిన తర్వాత రొయ్యలు గోంగూరకి తాలింపు పెట్టుకుంటే మంచి స్మెల్ వస్తుంది. తాలింపు వల్ల ఎక్కువ టేస్ట్ వస్తుందండి దీనికి, ఈ కర్రీకి. ఈ రొయ్యలు గోంగూర కాంబినేషను చాలా బాగుంటుందండి. వేడివేడి రైస్లోకి కొంచెం ఉల్లిపాయ ముక్కలు, ఈ కర్రీ వేసుకుని తింటే పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.
Subscribe to my channel and hit the bell icon so you never miss any video from my channel.